మసాలా వడకు కావలసిన పదార్థాలు చూసేద్దాం రండి. నేను ముందు రోజు నైటు 2 గ్లాసుల పచ్చిశనగపప్పు నానేసానండి. తర్వాత రోజు ఉదయం అంటే ఈరోజు ఉదయం అవి నీట్గా ఒలిచాను. పొట్టు తీసిన పప్పు మసాలాలోకి చెక్క, మొగ్గ, అల్లం, 2 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. 5 టమాటా, 4 ఎర్రగడ్డలు తీసి పక్కన పెట్టుకోండి. మనం సగం పొట్టు తీసిన పప్పు, సగం పొట్టు తీని పప్పు వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది పచ్చిశనగపప్పు వడలు. చెక్క, మొగ్గ, అల్లం, 2 వెల్లుల్లిపాయలు వేసి అందులోకి మనం ఒలిచిన పచ్చిశనగపప్పును వేసి మిక్సీ పట్టాలి. ఈ విధంగానే ప్రాసెస్ మొత్తం చేయాలి. పిండి మొత్తం ఇలానే చేయాలండి. కొంచెం మసాలా అండ్ కొంచెం పచ్చిశనగపప్పు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనం మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. పలుకు పలుకుగా వేస్తే మసాలా వడ బాగుంటుంది. టమాటా తరుక్కోవాలి. 5 టమాటా తరిగాను, రెడ్గా ఉన్నాయి కదా. 4 ఆనియన్స్ తరిగాను. కొంచెం సాల్టు మిశ్రమంలోకి వేయాలి. నిమ్మ సైజ్ అంత చింతపండు నానపెట్టానండి. అందులోకి ఆనియన్స్ వేసి నాననివ్వాలి. ఈలోపు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుందాం. కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకుందాం. మనం ముందుగా చేసిన మిశ్రమాన్ని సాల్ట్ వేసాం కదా, సాల్ట్ ఆనియన్స్ కలిపేలా చూడాలి. మనం నీళ్లు పెట్టుకోవాలండి వడ చేసేటప్పుడు. పెద్ద వడలు చేసుకోకూడదు. కొంచెం పిండి తీసుకొని చిన్న వడలు చేసుకొని ఆయిల్లో వేసుకుంటే అవి కొంచెం ఉబ్బుతాయి. కర్రీలో వేస్తే ఇంకొంచెం ఉబ్బుతాయి కదా, అందుకని చిన్నగా కొంచెం తక్కువ పిండి తీసుకుంటే చిన్న వడ అవుతుంది, కూరలోకి బాగుంటుంది. నూనె కాగిందండి, వడలు వేస్తున్నాము. 1 by 1 వేసుకోవాలండి. చిన్నగా చిన్నగా వేయాలి, లేకపోతే నూనె ఎగురుతుంది. సిమ్లో పెట్టాలి. సిమ్లో పెడితే లోపల ఉడుకుతుంది, బయట బాగా కాలుతుంది. హైలో పెడితే బయట నల్లగా ఉంటుంది, లోపల మిశ్రమం ఉడకదని తెలుసుకోగలరు. ఇలాగే పిండి మొత్తం వడల రూపంలో వేయాలండి. ప్లీజ్ లైక్ చేయండి మన ఛానల్ని, కమెంట్ చేయండి మీ ఊరేదో. ఇలాగే వడలన్నీ వేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయి.
ఒక చెరవ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్, మెంతులు 1 స్పూన్, ఆవాలు 1 స్పూన్, జీలకర్ర 1 స్పూన్. అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసుకుని వేయాలి. అటు ఇటు ఇటు అటు తిప్పండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసాయి ఆనియన్. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తరిగిన టమాటా, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు, 2 స్పూన్ల కారం వేయాలి. Please subscribe my channel friends. మీకు ఏదైనా వంటకం కావాలంటే కమెంట్ చేయండి, నేను చేస్తాను. చింతపండు రసం బాగా కలపండి. టమాటా గుజ్జులో వేయండి. మసాలా వడలు దాంట్లో వేసేసేయండి. Please subscribe my channel friends. Thanks.